పేదల కోసం ఆలోచించే ప్రభుత్వం మా గవర్నమెంట్ తరఫున, మా ముఖ్యమంత్రి తరఫున వారికి స్పెషల్గా thanks తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇవాళ ఎన్ని కార్యక్రమాలు అఫీషియల్గా ప్రోగ్రామ్స్ ఉన్నా, నేను ఆయన రేపు అమెరికా వెళ్ళిపోతున్నారంటే కంపల్సరీ అభినందించాలి. అభినందించడే కాదు, ఇలాంటి అమెరికాలో ఉన్న, దూర ప్రాంతాల్లో ఉన్న ఎంతో మంది వ్యాపారవేత్తలకు కూడా మీ సొంత గ్రామాలలో ఇలాంటి కార్యక్రమాలు చేయండి అని ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్ని గవర్నమెంట్ రైతులకు చేసినా, ఎన్ని చేసినా ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడే ఆ గ్రామాలు అభివృద్ధి చెందే కాదు, ప్రజల్లో కూడా మార్పు వస్తుంది. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి డబ్బున్న వారందరినీ కూడా కష్టపడి మీరు సంపాదనతో మీరు ఆర్థికంగా ఎదిగిండ్రు. ఆర్థికంగా ఎదిగిన తర్వాత మీ సంపాదన వృధా పోకూడదు. మీ తెలివితేటలు మీరు ఏదో ప్రదర్శించుండ్రు. మీరు కష్టపడి మీరు మీ కుటుంబ సభ్యులే కాదు, మీ ద్వారా ఒక 100 మందో 1,00,000 మందో మీ కెపాసిటీ తగ్గట్టు పేదరికాన్ని కూడా పైకి వచ్చినప్పుడే ఈ భారతదేశం నుండి 140 కోట్ల ఉన్న జనాభా బాగుపడాలంటే దాతలు ముందుకు రావాలి. అమెరికాలో ఉన్న చాలా మంది పోయినప్పుడు వాళ్ళ స్టోరీ చూస్తే బిల్ గేట్స్ కానీ, మిలిండా లాంటి వాళ్ళ ఫౌండేషన్ కానీ, ఇక్కడ ఉన్న మన నారాయణమూర్తి గారు కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళ మన దగ్గర చూస్తే వాళ్ళ టోటల్ సంపాదన 90% మళ్ళీ సంపాదన తర్వాత మొత్తం 10% పిల్లలకి ఇచ్చి మొత్తం కూడా వాళ్ళు ఇస్తారు. ఇది మొత్తం కూడా ఏమంటలేడు, 10% మీ సంపాదించిన దాంట్లో మా డాక్టర్ మురళీధర్ పెట్టినట్టు పెట్టాలి. నేను కూడా చూశాను, మా కొడుకు మురళీధర్ ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ మీద ఎంతో మంది పేద విద్యార్థులు చదివించే కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం చేయలేని పనులు కొన్ని ఉంటాయి. ఈ గ్రామంలో ఇంత చిన్న చిన్న గ్రామంలో దాన్ని చూస్తుంటే లైబ్రరీని చూస్తే చూడ ముచ్చటగా అనిపిస్తుంది. దాంట్లో కూడా సంబంధించిన ఇంకా కూడా గ్రామానికి సంబంధించిన సమస్యలే కాదు, ఈ గ్రామానికి కూడా త్వరలో ఒక నూతనంగా సబ్స్టేషన్ కూడా 3 కోట్లతోని రైతులకు ప్రత్యేకంగా శిలార్మి కూడా సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేస్తున్నాం వారం రోజుల్లో. దానికి సంబంధించిన ల్యాండ్ చూడాలని ఇక్కడే ఉన్న ఆర్డీఓ గారికి కూడా చెప్తున్నాం. నాకు.